అన్నా, Ego అవసరమా?
అవసరం.
ఎందుకు Ego వదిలేయమన్నారు కదా మీరు?
అబద్ధపు ఈగోను వదిలేయి.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే నువ్వు క్యారీ చేస్తున్న అన్ని మిత్తుని, అన్ని అబద్ధాల్ని సంపూర్ణంగా వదిలేయడం అనమాట.
హ్మ్.
సో అబద్ధపు ఈగో వెరీ డేంజరస్. ఒక చిన్న కథ విన్నా,
అదెలా అబద్ధపుది ఎలా ఉంటది?
చిన్న విషయం. అసలు ఈగో లేకపోతే నువ్వు ఎట్లా సర్వైవ్ అవుతావు? నీ బట్టలు, నీ ఇల్లు తెలుస్తలేదా?
హ్మ్.
That is also ego. అంటే నాది అన్నది నువ్వు గుర్తిస్తున్నావా లేదా? మైండ్ మొత్తం దొబ్బితే అది అన్కాన్షియస్. ఒక చిన్న కథ ఏంటంటే, ఓ గురువు దగ్గరికి వాడు వచ్చాడంట.
హ్మ్.
నాకు ఈగో చాలా ఉంది ప్రాబ్లం,
హ్మ్.
ఇది పోగొట్టుకోవాలంటే గురువు ఏం చెప్పాడంటే, నీకంటే పెద్ద ఈగో ఉంది నాకు అన్నాడు.
హ్మ్.
మరి నువ్వు ఎట్లా గురువు అయినావంటే దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల. గురువు అని నువ్వు అంటున్నావు, నేను గురువు అని ఏం అనుకోవడం లే. మరి ఎట్లా అర్థం చేసుకోవాలన్నప్పుడు అతను చిన్న కాంటెక్స్ట్ చెప్పాడు అనమాట.
హ్మ్.
మనిషి అనుభవించే స్థితులు రెండే, ఏ ఈగో లేని స్థితి, సంపూర్ణ ఈగో ఉన్న స్థితి.
హ్మ్.
మధ్య మధ్య ఉంటుంది చూడు ఈగో, సగం సగం, that is very dangerous.
సగం సగం ఎలా ఉంటది?
అంటే నీ గురించి సంపూర్ణ అవగాహన లేని కారణంగా నువ్వు క్లెయిమ్ చేస్తూ ఉంటావు అన్నట్టు. ఇది నేను చేశాను, ఇది నేను సాధించాను, నేను చాలా గొప్పవాడిని, మా మొత్తం కులపోలలో నేనే అచీవ్ చేశాను, ఇవన్నీ చెప్తావు కదా.
హ్మ్.
ఎంత సగం సగం ఈగో. ఇప్పుడు మనిషి యొక్క ఈగో ఎట్లుంటుంది అనేది కామన్ సెన్స్తో ఆలోచిస్తే స్టేట్మెంట్స్ ఎట్లుంటాయి? ఈగోయిస్టిక్ స్టేట్మెంట్స్ చెప్పు. మనిషి
ఇదంతా నాదే. ఇదంతా నాదే.
ఇదంతా నాది, ఇది నేను, ఇది నేనే, ఉన్నాడా నాలాగా ఎవడన్నా, నాలాగా ఎవడన్నా చేస్తాడా?
నేను చేసే ఇది. హ్మ్.
ఇది మనం ఈగో కింద చెప్తున్నాం కదా.
హ్మ్.
మన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయం మనిషిని ఎక్కడ తీసుకెళ్తుందంటే ప్రపంచంలో ఇంక అటువంటి ఈగోయిస్ట్ ఎవడు అట్లా మార్చేస్తుంది వాడిని.
హ్మ్.
స్పిరిచువల్ సీకర్ అంత ఈగోయిస్ట్ ఎవడు లేడు. అంటే వినడానికి విడ్డూరంగా ఉన్నది ఒక ఫ్యాక్ట్. అదేంటంటే ఒకడంటూ నేను డాక్టర్ అయ్యాను, నేను ఇంజనీర్ అయ్యాను, నేను డబ్బు సంపాదించింది, అది సాధించానని చెప్పుకునే తుచ్చమైన ఈగో కాకుండా నేనే బ్రహ్మాన్ని అని చెప్పుకుంటున్నవాడు.
హ్మ్.
అయితే నేనే బ్రహ్మాన్ని అని చెప్పుకుంటున్నవాడు ఈగో సంపూర్ణంగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు తెలుసా? చిన్న ఎగ్జాంపుల్ నువ్వే ఆలోచించు.
హ్మ్.
నువ్వు కష్టపడి ఒక 5-6 కార్లు కొన్నావు అనుకో,
ఆ!
నువ్వేం చెప్పుకుంటావు?
ఎంతో కష్టపడి కార్లు.
కొన్నాను.
హ్మ్.
నువ్వు యాక్చువల్గా ఏం చెప్తుంది తెలుసా?
హ్మ్.
ఈ 5 కార్లు నావంటే, ఈ 2 ప్లాట్లు నావంటే, ప్రపంచంలో ఉన్న ఏ కార్లు నావి కావని చెప్తున్నావు. ఆ సంఖ్య చాలా పెద్దగా ఉంది ప్రపంచంలో నీవి కానివి.
హ్మ్.
నువ్వు అదెందుకు చెప్తలేవు మరి?
అది తను కొనలేదు కదా!
సో ఇప్పుడు ఆధ్యాత్మికత నేను ఎక్కడ తీసుకొస్తా అంటే అంతా నాదే అన్న ఒక భావన వాడు ఏర్పాటు చేసుకున్నాడు అన్నట్టు. అందుకని ఈగో సంపూర్ణమైపోయింది. ఇప్పుడు నేను సాధించానని చెప్పాలంటే వేరేవాడు ఉండాలా,
హ్మ్.
లేదా ఎవరు చెప్తావు? నువ్వు ఒక నో మ్యాన్ ల్యాండ్లో ఉన్నావు,
హ్మ్.
నువ్వు చాలా సాధించావా, ఎవరు చెప్తావు? ఈ స్పిరిచువల్ బీయింగ్ ఎవడే అంటే అసలు వేరేవాడు ఎవడు లేడు, అసలు అక్కడ వచ్చి నిలబడ్డాడు. అందుకని వాళ్ళు ఒక హ్యూమిలిటీ ఉంటుంది. వాడు చాలా అద్భుతాలు చేసినా వాడు ఎవరికి చెప్పుకోడు. వాడు అంటే చేయడం ఒక ఎత్తు అయితే చెప్పుకోవడం ద్వారా వచ్చే కిక్కు రెండో ఎత్తు కాదా?
హ్మ్.
చేయడంలో పెద్ద మజా లేదు చూడు, అది గుర్తించినప్పుడే మజా వస్తుంది.
అవును.
అందుకే స్పిరిచువల్ పర్సన్ చేయడం దగ్గర వాడి జర్నీ పూర్తి అయిపోతుంది, చెప్పుకోవడం ఏముండదు. ఇంకా చెప్పుకున్న మాట వరుసగా అవును చేశాను చేశాను. ఎవరికైతే చెప్తున్నాడో ఒక అహంకారి, అంటే అబద్ధపు అహంకారి, వేరేవాడు తన వాడు కాదు, తనకు అన్యముగా ఉన్నాడు, తనకు బాహ్యంగా ఉన్నాడని చెప్తున్నాడు. అవునా? అవునా కాదా?
అవును.
అర్థమైంది నేను చెప్పిన స్టేట్మెంట్? అర్థమైందా నేను చెప్పిన స్టేట్మెంట్?
ఇప్పుడు లాస్ట్‌లో అన్నారా?
అంటే ఒక అహంకార, అబద్ధపు అహంకారం ఎవడే అంటే
హ్మ్.
తను సాధించిన విజయాల గురించి చెప్పుకుంటున్నప్పుడు వినేవాడు ఒకడు వేరేవాడు ఉన్నాడనే కదా చెప్తే,
హ్మ్. అవును.
తనలో భాగం కాదనే కదా, తను ఏమాత్రం షేర్ చేసుకుని చెప్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ఈ కారు నాదంటే నీకు ఇవ్వనంటున్నాడు కదా ఆల్రెడీ.
అవును.
తన కొడుకు దగ్గర పోయి అట్లా చెప్తాడా? ఎందుకు చెప్పట్లే?
తన కొడుకు కాబట్టి.
అంటే ఏది తనలో భాగమో అక్కడ నువ్వు అహంకారం ప్రదర్శించలేవు.
హ్మ్.
ఆధ్యాత్మిక స్థితి అదే.
ఓకే.
తండ్రి కూడా సంపూర్ణమైన ఈగో కలిగి ఉంటాడు తన కుటుంబం సమక్షంలో. అక్కడ తను ఏ గొప్పలు చెప్పుకోడు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి తన భార్య సురేఖ గారికి కానీ తన కొడుకు కానీ ఏం గొప్పలు చెప్పుకుంటాడు? అక్కడ సాదాసీదా తండ్రిగా, ఇంకా చెప్పాలంటే సాదాసీదా మనిషి ఉంటాడు.
హ్మ్.
అక్కడ ఈగో సంపూర్ణమైంది. అంటే చెప్పవలసిన అవసరమే లేని ఒక స్థితిలో వచ్చి నిలబడ్డాడు. అక్కడ గుర్తింపు అసలు కోరుకోనే స్థితి దాటి అక్కడ నిలబడ్డాడు. అవునా?
హ్మ్.
అది చాలా అత్యున్నతమైన స్థితి. సో అందుకే నిద్రలో అసలు వినేవాడు లేడు, చెప్పేవాడు లేడు.
హ్మ్.
ఇదొక ఈగో లేని స్టేట్. అంటే నువ్వు కూడా లేవు అక్కడ. నువ్వు మేలుకున్నావా, ఈగో వచ్చేసింది.
హ్మ్.
కానీ సమస్య అంతా సగం ఈగో మేలుకుంటుంది అన్నట్టు నీ జర్నీలో.
ఓకే. కొన్ని వాటినే.
స్పిరిచువాలిటీ అంటే సంపూర్ణమైన ఈగో మేలుకుంది ఇప్పుడు. తద్వారా అసలు వాడి పనిలో వాడు ఉండిపోయింది అంతే. వాడు ఎవరికి చెప్పేది లేదు, వాడు గొప్పలు చెప్పుకునేది లేదు, ఆ గొప్పలు చెప్పడం ద్వారా ఎవడన్నా ఆహా ఓహో అంటే థ్రిల్ అయ్యేది లేదు. ఇది మేనిఫెస్టే. అందుకని ఈగో లేకుండా ఉండడం అన్నది ఒక మిథ్యే. Understand ego. కానీ
అంటే నోట్ సమక్షంలో డ్రాప్ your ego అని.
అది కరెక్ట్, సగం సగం. అంటే ఏవైతే నువ్వు క్లెయిమ్ చేస్తూ పోతున్నావో ఆ క్లెయిమింగ్ అక్కర్లే. సంపూర్ణంగా ఈగో మారినప్పుడు ఇక నువ్వు చెప్పే అవసరమే లేదు ఇంకా. అంటే ఈగో పడిపోయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ రన్, మళ్ళీ అదే అడుగుతున్నా, నువ్వు చాలా గొప్ప విజయం సాధించినావు అనుకుందాం, ఏదన్నా కావచ్చు, చెప్పేవాడు ఎవడు లేకపోతే
అది
అంటే ఆ చెప్పేవాడు వెళ్ళిపోయిండా లేదా? ఎవరికి చెప్తావు? చెట్టుకో కుక్కకో చెప్తావా ఎప్పుడన్నా? అసలు వాటిని సాటి ప్రాణులకు గుర్తిస్తున్నావు నువ్వు?
స్పందించే వాటికే చెప్పు.
స్పందించే వాటికి కాదు. ఎవడైతే నీకు మళ్ళా భజన కొడతాడో, ఎవడైతే నిన్ను మెచ్చుకుంటాడో అట్లాంటి వాడికే చెప్తావు నువ్వు. నువ్వు ఎంత సాధించినా అసలు నేను ఇగ్నోర్ చేసేవాడి దగ్గరికి పో చూద్దాం, అక్కడ నీ ఈగో నిలబడదు. అందుకని మనిషి ఎప్పుడు సెర్చ్ చేసుకుంటూ ఉంటాడు, నా ఫ్రెండ్స్, నా close friends, because they are recognizing you. Spiritual person ఏంటంటే వాడు ఎవరి నుంచి ఆశించడం లేదు తను గుర్తించాలని. ఆ చిన్న కారణం చేత వాడు ఎవరితోనైనా ఉండగలడు. వాడు ఎక్కడ చెప్పుకోవడం లేదు కదా. ఇంకా చెప్పుకోవడమే లేకపోతే పని మిగిలింది అవునా కదా? కదలిక మిగిలింది. అంటే ఇప్పుడు సూర్యుడు వస్తున్నాడు పోతున్నాడు, చంద్రుడు వస్తున్నాడు పోతున్నాడు, ఆకులు వస్తున్నాయి రాలిపోతున్నాయి, కాయలు వస్తున్నాయి పోతున్నాయి, వర్షాలు వస్తున్నాయి పోతున్నాయి. అట్లా నువ్వు పని చేసావు వెళ్ళిపోయావు అంతే. వాడు అద్భుతాలు చేయవచ్చు, కానీ వాడిలో 0.001% కూడా ఎదుటి వ్యక్తి నన్ను గుర్తించాలన్న తాపత్రయం ఉండదు. ఈగో పరిపూర్ణమైంది, అహం బ్రహ్మమైంది. ఇప్పుడు రెండు ఉన్నాయి. ఈగోయిస్ట్ ఎవడో తెలుసారా? నేను నా పొలంలో మొక్క నాటుతున్నా. సంపూర్ణమైన ఈగో ఉన్నవాడు తెలుసా? నేను ప్రకృతిలో ఒక మొక్క నాటుతున్నాను. రెండు సేమ్ కనిపిస్తుందే లేదా? ఇప్పుడు నా పొలం అయితేనే ఇంత శ్రద్ధగా పనిచేస్తావా? అట్లేం లేదు. శ్రద్ధకి నీ పొలానికి ఏం సంబంధం రా? ఆలోచించు.
ఇప్పుడు ఈ మొక్కలు నాటడానికి కారణం అదే, Ego పరిపూర్ణంగా ఉంది, ఇంకా నాది నీదని ఏమీ లేదు. ఇప్పుడు నేను మొక్కలు నాటాను, నువ్వు అనుభవించు, కూర్చు ఫరక్నే పడతా. సరే, అన్ని విషయాలకు అది వర్తించకపోవచ్చు, ప్రపంచంలో ఉన్నాం కాబట్టి let us understand that. కానీ ఎక్కువ గింజులాట పీకులాట లేదు, తాపత్రయం లేదు, నన్ను గుర్తించాలని ఆ తహతహలాడడం ఏమీ లేదు. ఎవడైనా మనం ఏదైనా పని చేస్తుంటే హఠాత్తు గుర్తించాడు అనుకో, ఆ గుర్తించేవాడు వాడి యొక్క ఇంటెలిజెన్స్లో నుంచి గుర్తిస్తున్నాడు, అది వాడి గ్రేట్నెస్ అనుకుని వదిలే అంతే. నువ్వు దాన్ని ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే ఒక స్పిరిచువల్ బీయింగ్ అంత కమ్యూనిస్ట్ కానీ, ఒక స్పిరిచువల్ బీయింగ్ అంతా ఒక 100% ఈగోయిస్ట్ ఎవడు ఉండడు. వాడు సమస్త విశ్వము నాదే అనుకున్నాడు. సగం సగం ఈగోయిస్ట్ ఇల్లు మాత్రమే నాదనుకున్నాడు. సగం సగం ఈగోయిస్టు ఐదారు మంది ఫ్రెండ్స్ నా వాళ్ళు అనుకున్నాడు. సంపూర్ణమైన ఈగోయిస్టు అందరూ నా వాళ్లే. ఇప్పుడు నువ్వు గుర్తించేవాడు, నువ్వు గుర్తించాలన్న తాపత్రయం లేకపోతే నువ్వు ఎక్కడైనా సేవ చేయొచ్చు, సింపుల్. సో ఇది ఒక అర్థం చేసుకోవాల్సిన కాంటెక్స్ట్. మౌనంగా ఏకాంతంగా కూర్చొని లుక్ ఇన్ టు your aspects, నీ యొక్క కదలికల్లో ఉన్న ప్యాటర్న్స్ చూసినప్పుడు కొంత అవగాహన కలుగుతుంది. తుచ్చమైన ప్రొక్లైమేషన్స్ చేయకు, ఇల్లు నాది, ఇది నాది, అది నాది అని కాకుండా అంత నాదే, కానీ అందులో ప్రస్తుతం ఇది వాడుకుంటున్నా, ఇది ఎంత బాగుంది. స్పిరిచువల్ పర్సన్ అట్లా చేస్తాడు, వాడు కోల్పోయేది ఏముండదు, కానీ మనసులో ఆ బరువు ఉండదు అన్నట్టు. అంతే తేడా. ఎట్లా కనిపిస్తున్నాయి పూలు? మనము ఒక షార్ట్ ఏదైనా చేసి ఎవరెవరైతే మన చెట్ల కోసం స్పాన్సర్ చేశారో, ఇంకొకటి ఈ వీడియోలో చెప్దాం. ఈ కుర్చీ ఉందా? ఈ కుర్చీకి ఇటుపక్క, సరే బెంచ్కి అటుపక్క రెండు పెద్ద చెట్లు నాటాలని నా ఆలోచన. అంటే కొంచెం ఈ సైజు ఉన్నది, మనకి నర్సరీలో దొరుకుతాయి. సో ఎవరైనా స్పాన్సర్ చేయాలంటే చేయండి. అంటే నా ఉద్దేశం ఒక కాగితం పూల చెట్టు కానీ కొంచెం పూలు గీలు వచ్చేది కొంచెం పెద్ద సైజు, అవి కాస్ట్ వచ్చేసి 700 నుంచి 1000 రూపాయలు, 1200 అట్లా ఉన్నాయి ఒక్క చెట్టుకి. అటువంటి ఒక పెద్ద చెట్టు తీసుకొచ్చి మంచి గుంత తీసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి నాటి అక్కడొకటి ఒకటి నాటితే ఇక్కడ కూర్చున్నాం అనుకో, కొంచెం ఫీల్ ఉంటుంది అట్లా ఆర్ట్. ఇంకోటి ఎవరు ఇవ్వకపోయినా నేను నాటుతాను, కానీ ఎవరైనా దూరంగా ఉండి కూడా Ego లేకుండా ఒక చెట్టుకు స్పాన్సర్ చేస్తే చేయండి, ఇది నా కోసం కాదు. ఎంత బాగా అనిపిస్తుంది చూడు, మనం రోజంత రోజంత చేస్తుంటే. Now we have seeing lot of beautiful flowers. ఇక కొత్త కొత్త పూలు వచ్చినాయి చూపిరా.
ఇది ఎంత ఎంత అద్భుతంగా ఉంది అసలు. ఇది మన మనిషి యొక్క మనస్సు ఇట్లా ఇన్ని దిక్కులు ఓపెన్ కావాలి. మనిషి యొక్క మనస్సు ఒకటే దిక్కు ఓపెన్ అయింది అనుకో, ఈగో. ఇది సంపూర్ణ ఈగో చూడరా. అంటే ఎవడో చూసేవాడు ఉన్నాడన్న ధారణ లేకుండా, ఆలోచన లేకుండా విరబూసింది అది. హోగయా బాత్ ఖతం. ఇప్పుడు 5 రెక్కలున్న పువ్వైనా, 100 రెక్కలున్న పువ్వైనా, 1,00,000 రెక్కలున్న పువ్వైనా విరబూయడం అనే క్వాలిటీ ఉంది కదా, అదొకటే. అట్లా ఒక స్పిరిచువల్ పర్సన్ వాడు ఓన్లీ చెట్లు నాటొచ్చు, ఇంకో స్పిరిచువల్ పర్సన్ 1,00,000 మందికి అన్నదానం చేయొచ్చు. రెండు ఒకటే. వీడు ఈ పనిని సంపూర్ణంగా చేస్తున్నాడు ఏ గుర్తింపు లేకుండా, వాడు ఆ పనిని సంపూర్ణంగా చేస్తున్నాడు ఏమీ ఆశించకుండా. దీపక్ చోప్రా ఇంటర్వ్యూలో చెప్పాడు, తను బాగా చదువుకున్న తర్వాత ఆ మైండ్లో ఉన్న ఆ ఆలోచనల్ని వీటిని స్టడీ చేస్తూ స్టడీ చేస్తూ అప్పట్లో ప్రసిద్ధ గురువైన మహర్షి మహేష్ యోగి దగ్గరికి వెళ్ళినప్పుడు మహర్షి యోగి చెప్పాడంట, నువ్వు అబద్ధాన్ని స్టడీ చేస్తున్నావు అన్నాడు. టూ మచ్, నువ్వు నా దగ్గరికి రా, సత్యాన్ని స్టడీ చేయొద్దు అంటే. అప్పుడు నేను బ్యాంకులో లోన్ తీసుకున్నాను, ఆ తర్వాత పిల్లలను సెటిల్ చేయాలి, మరి ఇవన్నీ ఎట్లా అంతే కదా మనకు ఆలోచన వచ్చేది. అప్పుడు మహర్షి మహేష్ యోగి చెప్పాడంట, నువ్వు జస్ట్ రావయ్యా, నీ పని పరిపూర్ణంగా చెయ్యి, ఎక్కడెక్కడ మనీ ఉందో అక్కడక్కడి నుంచి నీ దగ్గర డబ్బు వస్తుంది, నువ్వు జస్ట్ పని చేస్తూ పో. నమ్మకం కలిగింది, వదిలేశాడు. వదిలేసి ఇక్కడ వచ్చి పడ్డాడు. ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా అధ్యయనం చేస్తున్నాడు. తన అధ్యయనాన్ని పుస్తకాలుగా రాశాడు. పుస్తకాలతో గొప్ప పేరు వచ్చేసింది. తను ఎప్పుడు పుస్తకం రాయాలనుకోలే. తను కూర్చున్న చోటనే పుస్తకం పేపర్ పెన్ ఉంది, రాసి పడదు బయట. సో దీపక్ చోప్రా బుక్స్ చాలా ప్రాచుర్యం పొంది he became great author and best selling author and lot of money he earned. అతను అదే చెప్పాడు చివరిలో, నువ్వు జస్ట్ నీ పని చేసుకుంటూ పో, నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్స్పెక్ట్ చేసిందే వస్తుంది, నువ్వు ఎక్స్పెక్ట్ చేయకపోతే ఏమొస్తుందో తెలియదు, ఏమైనా రావచ్చు. చూడు, ఎంతోమంది భూమి మీద ఉన్న దీపక్ చోప్రా పేరు నేను ఉచ్చరించింది ఈరోజు. దాన్ని ఒకటే ఒక కారణం, ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా తన పని తాను చేస్తున్నాడు. ఏదైనా ఒక ఆధ్యాత్మిక గురువు ఎవరైనా పేరు ఉచ్చరించడం అనుకో, ఆ వ్యక్తి పేరు ఉచ్చరించడానికి ఏకైక కారణం ఇది. ఎవరెవరైతే ఏమీ ఆశించకుండా పనిచేస్తారో ఆ వ్యక్తుల పేర్లన్నీ ఆధ్యాత్మికవేత్త నోటి నుంచి ఉచ్చరించబడతాయి. Because that is the only way. సరే మరి.